నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కేంద్రం నిర్మలా సీతారామన్ ఇవాళ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి నేపథ్యంలో పార్లమెంట్లో పెద్దగా ఆశించినటువంటి మేర బడ్జెట్లో అయితే మాత్రం మధ్యతరగతికి, సామాన్యులకి పెద్ద ఒరిగింది ఏమి లేదు. ఆశలు పెట్టుకున్నప్పుడు కూడా అడియాసలైనటువంటి పరిస్థితి. మరోవైపు తెలంగాణ రాష్ట్రానికి కూడా ఒరిగింది అనేది కేవలం ఆంధ్రప్రదేశ్కి పదిహేను వేల కోట్లు, అట్లాగే కొన్ని గ్రాంట్లు ఇచ్చినటువంటి పరిస్థితి. రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్నటువంటివన్నీ కూడా నెరవేరుస్తాము అంటూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి భరోసా ఇచ్చినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీ అగ్రనాయకులు, మరోవైపు పి చిదంబరం ఎవరైతే మాజీ ఆర్థిక శాఖ మంత్రి ఉన్నారో ఆయన చేసినటువంటి ట్వీట్ కొంత ప్రస్తుతం చర్చనీయాంశంగా దుమారంగా సాగుతోంది. ఎందుకంటే ఇవాళ బడ్జెట్ ప్రవేశపెట్టేటువంటి నేపథ్యంలో నిర్మలా సీతారామన్ ఆమె ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్ మొత్తం Congress పార్టీ మన రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఏదైతే వాళ్ళ Congress పార్టీ పొలిటికల్గా ఎన్నికల మేనిఫెస్టో ఉందో ఆ మేనిఫెస్టోల అంశాలనే ఇవాళ బడ్జెట్ రూపకంలో ఇవాళ పూర్తి స్థాయిలో పార్లమెంట్లో ప్రవేశపెట్టేటువంటి పరిస్థితి అంటూ కూడా చిదంబరం ఇవాళ ట్విట్టర్ వేదికగా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా ఆయన పి చిదంబరం చేసినటువంటి ట్వీట్ ఒకసారి చూసుకోవచ్చు. I'm glad to know that the honourable finance minister has read the Congress manifesto L S twenty twenty four after the election results. So ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో ఏదైతే Congress పార్టీ మేనిఫెస్టో ఉందో ఆ మేనిఫెస్టోని ఇవాళ పార్లమెంట్లో చదివినట్టుగా ఉంది అంటూ కూడా చిదంబరం చెప్తున్నటువంటి పరిస్థితి. I'm happy she was virtually adopted the employment linked incentive E L I outlined on page number thirty of the Congress party manifesto. So ఏదైతే ఎంప్లాయీ లింక్డ్ ఇన్సెంటివ్ ఏదైతే వీళ్ళు Congress పార్టీ మేనిఫెస్టోలో పెట్టి అమలు చేస్తామని చెప్పారో అది పేజ్ నెంబర్ థర్టీలో ఉంది. దాన్ని యాస్టీజ్గా వర్చువల్గా ఆమె ఇవాళ బడ్జెట్లో పెట్టి చదివినటువంటి పరిస్థితి అంటూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా అంటూ కూడా చిదంబరం చెప్పినటువంటి పరిస్థితి. I'm also happy that she was introduce the apprenticeship scheme along with all allowance to every apprentice spelt out on page eleventh of the Congress manifesto. So apprenticeship scheme ఏదైతే Congress పార్టీ మేనిఫెస్టోలో పెట్టి ఇవాళ అమలు పరచాలని నిర్ణయం తీసుకున్నారో అది ఇవాళ బీజేపీ బడ్జెట్లో పెట్టేటువంటి పరిస్థితి ఫైనాన్స్ మినిస్టర్గా. I wish the financial minister had copied some other ideas in the Congress manifesto. Shall shortly list the missed opportunities. So ఖచ్చితంగా కూడా ఇవాళ Congress పార్టీ మేనిఫెస్టో నుంచి కూడా ఐడియాస్ అన్ని కాపీ చేసి ఫైనాన్షియల్ మినిస్టర్ అమలు చేస్తున్నారు అనేది ఈయన చెప్తున్నటువంటి మాట. ఇంకొక ట్వీట్ కూడా ఉంది, దాంట్లో కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. I'm pleased to hear that the F M will abolish the angel tax. అట్లాగే Congress has pleaded for the abolition for many years and most recently in the Congress manifesto page number thirty first. ఏదైతే ఏంజిల్ ట్యాక్స్ ఉందో ఇది గత కొంతకాలంగా Congress పార్టీ డిమాండ్గా ఉన్నింది. మొన్నటికి మొన్న Congress పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పేజ్ నెంబర్ థర్టీ వన్లో దీన్ని ఇంప్లిమెంట్ చేస్తామని మేము హామీ ఇచ్చి పెడితే దాన్ని ఇవాళ ఫైనాన్షియల్ మినిస్టర్ బడ్జెట్ రూపకంలో భాగంగా అబాలిష్ చేస్తూ ఏంజిల్ ట్యాక్స్ని అబాలిష్ చేసినట్టుగా ప్రకటించినటువంటి పరిస్థితి. అంటే దీన్ని బట్టి చూసుకుంటే ఖచ్చితంగా ఇవాళ బీజేపీ ప్రవేశపెట్టినటువంటి నిర్మలా సీతారామన్ పద్దులో ఖచ్చితంగా ఇవాళ Congress పార్టీ మేనిఫెస్టోని పూర్తి స్థాయిలో కాపీ చేసినటువంటి బడ్జెట్గా చెప్పుకోవచ్చు. సో మీరు కూడా నిర్మలా సీతారామన్కి సంబంధించినటువంటి బడ్జెట్ ఇవాళ Congress మేనిఫెస్టోని కాపీ కొట్టినట్టుగా మీరు కూడా భావిస్తే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.